హలో ఫ్రెండ్స్, హాయ్, అందరు నమస్కారం. నేను ఇక్కడ అబుదాబిలో ఉన్నా. ఇక్కడ లొకేషన్ ఏ విధంగా ఉంటుందని చెప్పి పెడతాను. నిన్న మొన్న 2 రోజులు ఫుల్ వర్షాలు ఇక్కడ. బట్ ఇప్పుడిప్పుడే మొత్తం క్లియర్ అయిపోయింది. బట్ వెదర్ కూడా ఇప్పుడు మంచి ఎండ మంచిగా వెళ్ళింది. ఇక్కడ లొకేషన్ చూడండి, అన్ని షాపులు ఎక్కడ చూసినా. యా గైస్ చూస్తున్నారు, ఇది అబుదాబిలో చూడండి బిల్డింగ్స్ కానీ అంత ఇక్కడ ఎక్కడ చూసినా లైన్గా మొత్తం పప్పా రొట్టి ఇది అనుకుంటా, మొత్తం షాప్సే మొత్తం ఇక్కడనైతే. ఇక్కడ చాక్లెట్ సంబంధించిన షాప్స్, ఇక్కడనైతే బకాలా ఉంది అక్కడ చూడండి. చూడండి అదైతే బకాలా. చిన్న చిన్న సామాన్లు కావాలంటే అక్కడనైతే కొనుక్కోవచ్చు. అక్కడ లాండ్రీ ఉంది, స్మోకింగ్ ట్రేడింగ్ సెంటర్, ఇదంతా బిల్డింగ్ అంతా ఏరియానైతే అల్నయాన్ ఏరియా ఇది మొత్తం. మనమైతే ఇంకా ముందుకెళ్ళి చూద్దాం. మంచిగా నిన్న 2-3 రోజులు మొత్తం వర్షాలే, బట్ నిన్న నుంచి వర్షం అయితే లేదు. బట్ మంచి ఎండ అయితే మంచిగా వెళ్ళింది. మొత్తం కార్ పార్కింగ్, ఇట్లా కార్ పార్కింగ్ మనమైతే వేసుకోవాలంటే డబ్బులు అయితే చెల్లించాలి. గంటకు 2 దరములు అనుకుంటా. మిషన్ కూడా ఉంటుంది, బట్ ఎక్కడ ఉంది మిషన్ మీకైతే పెడదాం అనుకుంటున్నా. మిషన్ ఇక్కడ కనిపిస్తలే, ఎక్కడ బ్యాక్ సైడ్ అనుకుంటా ఒక మిషన్ అయితే ఉంటుంది. యా చూడండి ముంగటనైతే టైపింగ్ సెంటర్ కూడా ఉంది, సెలూన్ కూడా ఉంది. కటింగ్ ఇట్లా చేయించుకోవాలంటే చేయించుకోవచ్చు మనమైతే. ఇక్కడ నుంచి అక్కడి వరకు మొత్తం బిల్డింగ్స్. అక్కడ మీకు జూమ్ చేస్తా కనిపిస్తుందో లేదో చూద్దాం. అక్కడ ఒకటి మనకైతే టవర్ అయితే కనిపిస్తుంది చూడండి. ఇది టవరు, అది రీమ్ ఐలాండ్లో ఉన్న టవరు, దాన్ని వికెట్ టవర్ అంటారు. అక్కడిది కూడా మనకైతే కనిపిస్తూ ఉంది. బట్ అటు వెళ్ళాలంటే 5-6 కిలోమీటర్ల డిస్టెన్స్. మొత్తం చూడండి డెలివరీ అయినా వెళ్తూ ఉన్నాడు డెలివరీ. ఇక్కడ టాక్సీ కూడా ఉంది, బట్ టాక్సీలో ఎటైనా వెళ్ళాలన్నా బట్ కొంచెం రేట్ ఎక్కువనే. లోకల్ బస్సులు కూడా చాలానే ఉంటాయి. ఇక్కడ సెలూన్ కానీ ఇదంతా టైపింగ్ సెంటర్ ఏ విధంగా అయితే ఉంది. మనం ముందుకు వెళ్దాం చూడండి బిల్డింగ్స్ మొత్తం ఏరియా మొత్తం ఈ విధంగా మొత్తం ఎక్కడ చూసినా మనకైతే వెహికల్స్ పార్కింగ్ చేసుకోవాలంటే డబ్బులు అయితే చెల్లించాలి. బట్ అదే విధంగా మనమైతే ఫ్రీగానైతే అంటే నార్మల్గా డబ్బులు చెల్లించకుండా పార్కింగ్ అయితే చేసుకున్నాం అనుకో ఫైన్ వేస్తారు అన్నట్టు. 300-400 దరమ్సే ఫైన్ వస్తుంది. అంటే మన ఇండియాలో చెప్పాలంటే 7-8 వేల రూపాయలు ఫైన్ అయితే వస్తుంది. ఖచ్చితంగా మనమైతే పార్కింగ్ చేసేటప్పుడు అయితే పే చేసి పార్కింగ్ చేసుకోవాలి, ఫ్రీ పార్కింగ్ అయితే కాదు. ఇక్కడ చూడండి కొన్ని చెట్లు కూడా ఉన్నాయి, మన ఇంటి దగ్గర కూడా ఉంటుంది ఈ చెట్టు. ఇది కొట్టేషన్ ఖర్జూర చెట్టు కలబంద. అక్కడ చూడండి ఇక్కడ కొంతమంది అయితే మంచిగా కూర్చున్నారు బెంచీలు, చెట్లు మన వేప చెట్లు ఉన్నాయి ఇక్కడనైతే వేప చెట్లు మొత్తం ఇదంతా ముంగట అబుదాబి బస్ స్టాండ్. ఇంతకుముందు చూపెట్టినాక వేరే సైడ్ నుంచి చూపెట్టాం మీకైతే. మంచి చెట్లు చూడండి ఎంత పెద్ద ఉన్నాయి. ఏరియా మొత్తం ఈ విధంగా పెద్ద పెద్ద బిల్డింగ్స్, మంచి బెంచీలు కూడా ఉన్నాయి, మంచి అక్కడనైతే కూర్చోవచ్చు. ఇక్కడ కొన్ని రెస్టారెంట్లు కూడా ఉన్నాయి ముంగట అక్కడనైతే చూడండి. అక్కడ ఒక ముంగట రెస్టారెంట్, ఒక వెహికల్ వెళ్తూ ఉంది అక్కడ నూనె అయినా. ఇక్కడ మంచిగా పావురాలు కూడా ఉన్నాయి కొన్ని అయితే, మంచిగా బెంచీలు కూడా ఉన్నాయి, మంచిగా కూర్చోవచ్చు. సాయంత్రం కూడా మస్తు మంది అంటే నార్మల్ ఇక్కడ ఉండే వాళ్ళు వచ్చి మంచిగా కూర్చుంటారు. ఇక్కడ పావురాలు కూడా ఉన్నాయి, వాటికి ఏదో దాన వేసినట్టు ఉన్నాయి, తింటా ఉన్నాయి పావురాలు అయితే. బట్ ఏరియా మంచిగా ఉంది, బట్ వెదర్ ఓకే ఇప్పుడైతే. బట్ ఇప్పుడు వచ్చేది ఎండాకాలం స్టార్ట్ అవుతా ఉంది, ఇంకొక 1 మంత్ అయితే ఎండలు అయితే ఘోరంగా కొడుతాయి చూడండి. లైన్గా బెంచ్లు అయితే ఉన్నాయి ఇక్కడైతే, మంచిగా కూర్చోవచ్చు. వేప చెట్టు ఇది, అది ఏరియా మొత్తం అక్కడ చూస్తున్నారుగా, అది లోకల్ బస్సు, టాక్సీ వెళ్తూ ఉంది. లోకల్ బస్సు బస్ కడుకుంది, నాకు కూడా బస్సులో వెళ్దాం ఎటన్నా అని చూస్తున్నా, ఆలోచిస్తున్నా. అక్కడ తలబతైనా వెళ్తూ ఉన్నాడు. స్కూల్ బస్సు ఎల్లో కలర్ అనేది స్కూల్ బస్సు అయితే ఉంది. ఏరియా మొత్తం పెద్ద రద్దీ అన్నట్టు ఏం లేదు, బట్ ఈవినింగ్ అయితే బాగానే రద్దీ ఉంటుంది ఏరియా. ఇది ఏరియా మొత్తం మెయిన్ కదా. ముంగట చూస్తున్న Abu Dhabi bus stand flyover ఇంతకుముందు చూపెట్టిన వీడియోలలో. ఇక్కడ సిగ్నల్ ఇదంతా మంచిగా కూర్చోవచ్చు ఇక్కడనైతే. ఎండ పర్లేదు, ఇప్పుడు టైం అయితే 1:30 అవుతుంది, బట్ ఎండ కూడా మామూలుగా ఉంది. వెదర్ అయితే మరీ గరమైనట్లేదు, బట్ ఎండాకాలం ఇక చాలా అయిపోతుంది. మొన్న 2 రోజులు వర్షాలు అయిపోయినాయి కదా, ఇప్పుడు నెక్స్ట్ మంత్ ఇక రమదాను, ఇక మెల్లమెల్ల ఎండలు కూడా చాలా అవుతాయి. ఏరియా మొత్తం అటు సైడ్ వెళ్తే మనకైతే సెల్ ఫోన్లకు సంబంధించిన షాప్స్ లైన్గా ఉంటాయి. మొత్తం అల్ 9 1 అనే ఏరియా. నేనైతే మంచి ఎక్కడనైతే బెంచ్ మీద కూర్చున్నా, వెహికల్స్ వెళ్తూ ఉన్నాయి, ట్రాఫిక్ అక్కడనైతే ట్రాఫిక్ సిగ్నల్ కూడా ఉంది చూడండి, అదే ట్రాఫిక్ సిగ్నల్. ఈవినింగ్ అయితే బాగా రద్దీ ఉంటుంది, బట్ ఇప్పుడైతే నార్మల్గా మంచిగా ఉంది. కొంతమంది సైక్లింగ్ చేస్తూ ఉన్నారు. సైక్లింగ్ చేస్తే హెల్మెట్ కానీ ఆ బెల్ట్ కానీ అదంతా పెట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా సైక్లింగ్ చేస్తే మనమైతే హెల్మెట్ ఆ బెల్ట్ అదంతా పెట్టుకోవాలి, ధరించాలి, లేకుంటే ఫైన్ వేస్తారు ఖచ్చితంగా. రూల్స్ గట్టిగానే ఉంటాయి ఇక్కడ అబుదాబిలో అయితే. బట్ ఏరియా మొత్తం లొకేషన్ మొత్తం ఇది. ఇంతకుముందు ఇటు సైడ్ మొత్తం ఖర్జూర చెట్లు ఉండే రోడ్డు మధ్యలో, బట్ ఖర్జూర చెట్లు తీసేసిండ్రు ఇప్పుడు. డెలివరీ ఒకైనా బైక్ రైడర్. ఓ మంచిగా ఉంటుంది అబుదాబి, మంచిగా క్లీన్ అండ్ నీట్గా మనమైతే ఎటన్నా తిరగచ్చు. ట్యాక్సీలు కానీ లోకల్ బస్సులు కానీ ఉంటాయి. మంచిగా ఫ్రెండ్స్ ఉంటే బీచ్కి వెళ్ళాలి. ఇప్పుడు సమ్మర్ చాలా అవుతుంది, వెళ్ళాలి. బీచ్ వీడియోలు కూడా తీస్తాం ముందు ముందు, అన్నీ మన ఛానల్లోనే అయితే వస్తాయి. అయ్యా గైస్, ఇక్కడనైతే నేనైతే మంచిగా వచ్చిన, మంచిగా ఎక్కువసేపు ఇక్కడనే టైం అయితే స్పెండ్ చేసి వెళ్తా. ఫ్రెండ్స్ ఉన్నారు, ఫ్రెండ్స్ రూమ్కి వెళ్దామా, తర్వాత రూమ్కి వెళ్దామా. ఇక్కడ చిన్న పని ఉంది ఒకటి, ఆ పని కంప్లీట్ చేసుకొని మళ్ళీ నేనైతే తిరిగి వెళ్ళాలి. శ్యామ నుంచి ఇక్కడికైతే వచ్చిన సిటీకి అయితే. ఇదే మీకైతే చిన్నగా ఇక్కడ లొకేషన్ చూపెడదామనే వీడియోని అయితే షూట్ చేసిన. నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకుని మొదటిసారి మన ఛానల్ని చూస్తున్నట్టయితే నెక్స్ట్ మంచి వీడియోతో మనం మళ్ళీ కలుద్దాం. Thank you, take care, bye bye.